అందరికీ నమస్కారం ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం ఇట్ మేక్స్ మీ వెరీ హ్యాపీ మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం అలాగే నాకు కూడా నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను దేవరా ఇస్ మై ఫస్ట్ స్టెప్ శిబా సార్ అండ్ ఎన్టీఆర్ సార్ నన్ను ఈ ఫిల్మ్ కి చూస్ చేయడం నా అదృష్టం మా ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఐ వ్యూ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఫర్ హెల్పింగ్ మీ ఎవ్రీ స్టెప్ ఆఫ్ ద వే రాండీ సర్ సాబు సార్ సచ్ ఆనర్ టు వర్క్ విత్ చైతన్యాక అండ్ ఐ జూ హోప్ హోపెన్ ఫర్ యూ లైక్ ఆ ఫిల్మ్ ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది మీ అందరికీ తెలుసు అవకాశం దొరికినప్పుడెల్లా మీతో సమయం గడపాలని దేవరా మూవీ గురించి దేవరా మూవీ కోర్సు మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది మళ్ళీ చెప్తున్నాను మీతో పాటు నేను బాధపడుతున్నాను మీ కంటే నా బాధ చాలా పెద్దది ఎక్కువ కూడా కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్ అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి నన్ను పడిపోయి ఉంటాను కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు మీరందరూ చూసి ఎప్పుడు మీకు చెప్పినట్టే మీరు కాళ్ళ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయటం జరిగింది అందరూ చూడండి అందరూ ఆనందించండి అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం నాకు చాలా అవసరం సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ ఇంకొక మాట మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై జైఎర్